ఓం శ్రీమాత్రే నమః.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నేడు కార్తీక పురాణం పన్నెండు పన్నెండవ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతున్నాము. మహారాజా, కార్తీక మాసంలో సోమవారము మరియు ద్వాదశి వ్రతము శాలిగ్రామ దాన మహిమ గురించి వివరిస్తాను వినమంటూ జనకునికి వశిష్ఠ మహర్షి చెప్పసాగారు. కార్తీక సోమవారము నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని సాధ్యమైనంత వరకు నదీ స్నానము చేయాలి. అనంతరము శాస్త్రోక్తంగా సంకల్పం చెప్పుకొని నిత్యవిధి పూర్తి చేసుకోవాలి. తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానము ఇచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. సాయంకాలము శివ విష్ణుఆలయానికి వెళ్ళి ఆయా దైవాలను పూజించి నక్షత్ర దర్శనం చేసుకున్న తరువాతనే భోజనం ముగించాలి. ఈ విధంగా చేసిన వారికి జీవించినంత కాలము సకల సంపదలు కలగడమే కాక అంత్యంలో మోక్షం సిద్ధిస్తుంది. కార్తీకంలో వచ్చే శని త్రయోదశి నాడు కార్తీక వ్రతం చేస్తే మామూలుగా చేసిన దానికంటే అధిక ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి విష్ణుదేవుని ఆలయానికి వెళ్ళి ఆయన్ని చిత్తశుద్ధితో ధ్యానించుకోవాలి. అక్కడే కార్తీక పురాణం చదువుతూ హరి సంకీర్తన చేస్తూ ఆ రాత్రి గడపాలి. మరునాడు ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు ముగియక ముందే లోభిత్వం చూపించకుండా వీలైనంత మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేయాలి. ఆ విధంగా చేసిన వారికి కోటి యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది. ఇంకా సూర్యగ్రహణ సమయంలో గంగా స్నానము చేసి కోటి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిన పుణ్యము కంటే రెట్టింపు పుణ్యం దక్కుతుంది. శ్రీమన్నారాయణుడు శేషపానువుపై నుండి నిద్రలేచే రోజు కార్తీక శుద్ధ ద్వాదశే కాబట్టి ఈ రోజు ద్వాదశి వ్రతం చేయడం విష్ణువునకు మహా ఇష్టము. ఆ రోజు కలిగిన వారు మనసారా ఆవు కొమ్ములకు బంగారు తొడుగు, కాళ్లకు వెండి డెక్కలు తయారు చేయించి తగిలించి దూడతో సహా పేద బ్రాహ్మణునికి దానము ఇవ్వాలి. ఇలా చేసిన వారు ఆవు శరీరంపై ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో ఉండి స్వర్గ సుఖాల్ని అనుభవిస్తారు. కార్తీక శుద్ధ పాడ్యమి పున్నమి నాడు ఒక కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించిన వారికి పూర్వజన్మలో చేసిన సర్వ పాపాలు హరిస్తాయి. ద్వాదశి నాడు దక్షిణ సహితంగా యజ్ఞోపవీతాన్ని విప్రులకు దానము ఇస్తే అలాంటి వారు ఇహపరాల్లో సుఖాన్ని పొందుతారు. ద్వాదశి నాడు బంగారు తులసి చెట్టు సాలగ్రామాన్ని గాని దక్షిణతో కలిపి పేద బ్రాహ్మణునికి దానము ఇచ్చిన వారికి నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానము చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వీరికి దక్కుతుంది. ఇందుకు ఉదాహరణంగా ఒక సంఘటన ఉంది, దాన్ని చెప్తాను విను అంటూ వశిష్ఠుడు జనకునికి ఆ వృత్తాంతం చెప్పడం ప్రారంభించాడు. సింహ సమానం సింహ సమానం సాలిగ్రామ దానము. పూర్వము అఖండ గోదావరి నదీ తీరము వద్ద ఒక పల్లెటూరు ఉంది. అందులో ఒక వైశ్యుడు నివాసం ఉంటున్నాడు. అతను చాలా లోభి, దురాశాపరుడు. కేవలం ఏ విధంగానైనా డబ్బు సంపాదనపైనే తప్ప మరే విధమైన వ్యాసంగాలపైన దృష్టి పెట్టేవాడు కాడు. పోనీ అలా సంపాదించి కూడబెట్టిన ధనాన్ని కనీసం తానైనా అనుభవించేవాడా అంటే అనుభవించేవాడు కాడు. ఇతరులకు పెట్టేవాడు కాడు. దాన ధర్మాలంటే ఏమిటో అసలు అతనికి తెలియనే తెలియదు. సాయం కోరి వచ్చిన వారిని నోటికి వచ్చినట్టు తిడుతూ పంపించి వేసేవాడు. ఆ గ్రామంలోకెల్లా తానొక్కడే ఉన్నవాడిగా చలామణి అవుతూ గర్వంతో విర్రవీగుతూ ఉండేవాడు. అంత ధనం ఉన్నా ఇంకా ఎలా సంపాదించాలా అని ఆలోచించేవాడు. ఇతరుల సొమ్మును ఏ విధంగా దొంగలించాలా అని చూస్తుండేవాడు. ఒకనాడు ఈ గ్రామానికి దగ్గరే ఉన్న మరో పల్లెలో ఉంటున్న ఒక బ్రాహ్మణునికి ఈ వైశ్యుడు కొంత ధనాన్ని పెద్ద వడ్డీకి అప్పుగా ఇచ్చాడు. కొన్నాళ్లకు ఉన్నట్టుండి ఆ గ్రామానికి వెళ్ళి తన సొమ్ము తనకిమ్మని ఆ బ్రాహ్మణుణ్ణి నిలదీశాడు. అందుకు విప్రుడు, అయ్యా, ప్రస్తుతం నేను చాలా ఇబ్బందిలో ఉన్నాను, దయ ఉంచి ఒక్క నెల రోజులు గడువు ఇప్పించండి, తప్పకుండా మీ రుణాన్ని తీరుస్తాను. ఒకవేళ అలా తీర్చలేని పక్షంలో వచ్చే జన్మలోనైనా మీ ఇలాంటి ఏ జంతువుగైనా పుట్టి మీ రుణం తీర్చుకుంటాను, అంగీకరించండి అని ప్రార్థించాడు. అందుకు ఆ వైశ్యుడు ఆగ్రహంతో మండిపడుతూ, డబ్బు తీసుకునే సమయంలో ఉండే శ్రద్ధ ఇచ్చే సమయంలో ఉండదు, ఏమైనా సరే నా సొమ్ము నాకివ్వవలసిందే, లేని పక్షంలో నిన్ను చంపేస్తా అంటూ ఆ విప్రుని మీది మీదికి గుడ్లురుముతూ చేత కత్తి పట్టి వచ్చాడు ఆ వైశ్యుడు. రావడమేమిటి, ముందు వెనకాల ఆలోచించకుండా తన కత్తితో బ్రాహ్మణుని కంఠాన్ని కోసివేశాడు. మరుక్షణమే విప్రుడు గిలగిలా తన్నుకుంటూ ప్రాణాలు విడిచాడు. అది చూసి వ్యాపారి భయంతో వణికిపోతూ పోతున్నాడు. ఇంకా తానిక్కడే ఉంటే రాజభటులు వచ్చి పట్టుకుంటారని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అక్కడి నుండి తన ఊరికి పారిపోయాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి బ్రహ్మహత్య పాపం చుట్టుకుంది. ఫలితంగా అతనికి కుష్ఠువ్యాధి సోకింది. దాంతో అతను పడే బాధలు ఇన్ని అన్ని కాదు. చివరకు ఆ వ్యాధితోనే మరణించాడు. అతన్ని తీసుకుపోయేందుకు యమదూతలు వచ్చినారు. అతని పాపాల ఫలితంగా రౌరవాది నరక కూపాల్లో పడదోశారు. అయితే ఆ వైశ్యునికి ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు ధర్మవీరుడు. పేరుకు తగ్గట్టు తండ్రి సంపాదించిన ధనాన్ని ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేయకుండా పేదలకు దానము చేస్తూ ఎన్నో పుణ్యకార్యాలు చేస్తుండేవాడు. కాలిబాటల వెంట బాటసారులు విశ్రాంతి తీసుకునే నిమిత్తం చెట్లు నాటించడం, నూతులు చెరువులు త్రవ్వించడం వంటి ఎన్నో మంచి పనులు చేస్తూ అందరితోనూ మంచివాడనిపించుకుంటూ కీర్తి సంపాదించాడు. రోజులు సాగిపోతూ ఉన్నాయి. కొంతకాలానికి త్రిలోక సంచారి నారదుడు యమలోకము దర్శించి అక్కడి నుంచి భూలోకానికి వచ్చాడు. ఇక్కడ ధర్మవీరుడు చేస్తున్న మంచి పనులకు అతని సంపాదించిన పేరు ప్రతిష్టలు విని అతని ఇంటికి వెళ్ళాడు నారదుడు. నారదుణ్ణి చూడగానే ధర్మవీరుడు భక్తి శ్రద్ధలతో ఆ సంయమీంద్రునికి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించాడు. అనుక్షణం హరిస్మరణామృతాన్ని పానము చేసి పునీతుడయ్యే ఆ మౌనీంద్రుణ్ణి సాక్షాత్తు శ్రీహరి స్వరూపంగా భావించి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించాడు. అనంతరము చేతులు జోడించి, ఓ మహానుభావ, గత జన్మల్లో నేను చేసుకున్న పుణ్యం కొద్దీ నేడు నా ఇంటికి వచ్చి నా జన్మను నా ఇంటిని పావనం చేశారు. ఇన్నాళ్లకు నా జీవితం ధన్యమైంది, నా జన్మ తరించింది, నా ఇల్లు పావనమైంది. ఉన్నంతలో నేను చేస్తున్న సత్కార్యాలను స్వీకరించి తమరు వచ్చిన పనిని నాకు తెలియజేయండి అని వినమ్రుడై వేడుకున్నాడు. ధర్మవీరుని వినయానికి పొంగిపోతూ నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నీకో విషయాన్ని తెలియచేయాలని ఇక్కడికి వచ్చాను. శ్రీ మహావిష్ణువునకు కార్తీక శుద్ధ ద్వాదశి మహా ఇష్టమైన రోజు. ఆనాడు స్నాన దాన జపాదులు ఏవి చేసినా రెట్టింపు ఫలితాన్నిస్తాయి. నాలుగు జాతుల వారిలో ఏ జాతి వారైనా లింగభేదము లేకుండా ఎలాంటి నీచ కార్యాలు చేసేవారైనా కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యుడు తులారాశిలో ఉండగా నియమనిష్టలతో ఉపవాసం ఉండి సాలగ్రామ దానము చేస్తే అలాంటి వారికి వెనక జన్మలు ఈ జన్మలోనూ చేసిన సర్వ పాపాలు హరించుకుపోతాయి. నీ తండ్రి యమలోకంలో అంతులేని ఘోర నరక బాధలను అనుభవిస్తున్నాడు. అతణ్ణి ఉద్ధరించడానికి ఉన్న ఫలంగా నీవు పేద బ్రాహ్మణునికి సాలగ్రామాన్ని దానము చేయాలి. అలా చేసిన పక్షంలో ఆ తండ్రికి కొడుకుగా పుట్టిన నీ రుణం తీరుతుంది. అతను చేసిన అనేక పాపాలు నశిస్తాయి అని చెప్పాడు నారదుడు. నారదుడు చెప్పిన విషయాన్ని విన్న ధర్మవీరుడు, మునీంద్ర, నేను గోదానం, భూదానం, హిరణ్యదానం తదితర మహామహాదానాలు ఎన్నో చేశాను. అలాంటి దానాలు చేస్తే నా తండ్రికి రాని మోక్షం ఇప్పుడు ఈ సాలగ్రామాన్ని దానము చేస్తే మాత్రం ఎలా వస్తుంది? మీరు నాతో పరాచకాలు ఆడుతున్నారా? బాగా ఆకలిగా ఉన్నవారికి వెంటనే కడుపు నిండా అన్నం పెడితే ఆకలి తీరుతుంది. అలాగే దాహంతో గొంతెండిపోయిన వారికి చల్లటి నీరు ఇస్తే వారి దాహం తీరుతుందో గాని మరోటి మరోటి చేస్తే ఆకలి దాహం తీరుతాయా? కాబట్టి నేను ఈ సాలగ్రామ దానం మాత్రం చెయ్యను అని ఖచ్చితంగా చెప్పేశాడు. ధర్మవీరుని మాటలు విన్న నారదునికి అతని అవివేకం చూసి జాలి కలిగింది. సాలగ్రామము సాలగ్రామమొక్క సాధారణమైన రాయి కాదు, విష్ణు ఛాయ కాని అట్టి దానిని నీవు అవలీలగా తోసి పారవేయదగుని వణికి శ్రేష్ఠ అని. ఓ వైశ్యశ్రేష్ఠ, సాలగ్రామాన్ని కేవలం వట్టి శిలారూపంగానే చూస్తున్నావు కానీ నీవు అనుకున్నట్టు అది శిల కాదు, శ్రీహరికి మారు రూపము. కాబట్టి అన్ని దానాల కంటే సాలగ్రామాన్ని దానము చేస్తే వచ్చే కలిగే ఫలితమే మరింత ఎక్కువ. నీ తండ్రి నరక బాధలన్నీ తీరి ఊర్ధ్వలోకాలకు వెళ్ళాలంటే నీవు ఇక్కడ తక్షణమే సాలగ్రామ దానం చేయడం తప్ప మరో దారి లేదు. ఆపై నీ ఇష్టము అంటూ నారదుడు మరోసారి హితబోధ చేసి వెళ్ళిపోయాడు. అయినా నారదుడు చెప్పిన మాట వినకుండా మూర్ఖత్వంతో ధనం ఎక్కువగా ఉందన్న అహంకారం తలకెక్కి ఉన్న ధర్మవీరుడు ఎలాంటి దానం చెయ్యగల వాడైనప్పటికీ సాలగ్రామాన్ని మాత్రం దానం చేయలేదు. కొంతకాలానికి ధర్మవీరునికి మృత్యు ఘడియలు సమీపించి మరణించాడు. జీవించినంత వరకు ఎన్నో పుణ్యకార్యాలు చేసినప్పటికీ శ్రీహరి భక్తుడు పరమ భాగవోత్తముడు అయిన నారదుని మాటలు పెడచెవిని పెట్టడం వల్ల, సాలగ్రామ దానం చేయకపోవడం వల్ల సంక్రమించిన పాప ఫలముతో అతడు చనిపోయిన తరువాత ఏడు జన్మల్లో పులిగా పుట్టాడు. మరో మూడు జన్మల్లో కోతి, ఐదు జన్మల్లో ఎద్దు, పది జన్మలు స్త్రీగా పుట్టి మరో పది జన్మలు పందిగా.
జన్మించాడు. పదకొండో జన్మలో పేద బ్రాహ్మణ ఇంట స్త్రీగా పుట్టాడు. వివాహ వయస్సు రాగానే ఆ యువతిని ఆమె తండ్రి బాగా వేద వేదాంగాలు చదువుకున్న ఒక విద్వాంసునకు ఇచ్చి పెళ్లి చేశాడు. దురదృష్టవశాత్తు పెళ్ళైన కొంతకాలానికే ఆమె భర్త చనిపోతాడు. సహజంగా ఈ బ్రాహ్మణ కుటుంబం బాగా పేదది కావడముతో చిన్నతనము నుంచే ఆమెకు కష్టాలు పడటం అలవాటైపోయింది. అందులోనూ ఇప్పుడు వైధవ్యం కూడా ప్రాప్తించడంతో ఆమె తల్లిదండ్రులు, బంధుమిత్రులు ఎంతగానో దుఃఖించారు. అసలు ఈమెకు ఇలాంటి కష్టము ఎందుకు వచ్చిందా అని ఈమె తండ్రి ఈమె జాతకాన్ని నిశితంగా పరిశీలించాడు. దాంతో వెంటనే అతనికి ఎందుకిలా జరిగిందో తెలిసిపోయింది. దాంతో ఆమెతో సాలగ్రామాన్ని దానం చేయించాడు. అలా సాలగ్రామాన్ని దానం చేయించే సమయంలో నేను బాల వితంతువుగా మారడానికి కారణమైన పూర్వజన్మ పాపం నశించాలి అని సంకల్పము చెప్పి మరీ దానము చేయించాడు. అలా చేసిన ఆ రోజు కార్తీక సోమవారము. ఇలా సాలగ్రామ దానం చేశాడో లేదో అందరూ ఆశ్చర్యపోతుండగా చనిపోయిన ఆమె భర్త అప్పుడే నిద్ర లేచినట్టు ఏమైందంటూ భార్యను సమీపించాడు. తరువాత దంపతులు ఇద్దరూ ఎంతో కాలం సర్వసుఖాలు అనుభవించి మరణాంతరం స్వర్గానికి వెళ్ళారు. ఇంకొంతకాలానికి ఆ బ్రాహ్మణ పుత్రిక మరో బ్రాహ్మణునికి కుమారుడై పుట్టి ప్రతి నిత్యము సాలగ్రామాన్ని దానము చేస్తూ అంత్యంలో ముక్తి పొందింది. కాబట్టి జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సాలగ్రామ దానము చేస్తే వచ్చే ఫలం అంతా ఇంతా కాదు. కాబట్టి నీవు కూడా ఈ మాసములో వీలైనన్నిసార్లు సాలగ్రామాన్ని దానము చేసి పుణ్యాన్ని సంపాదించుకోమని సలహా ఇస్తాడు వశిష్ఠుడు. ఇతి స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య ద్వాదశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. హర నమః పార్వతీపతయే హర హర నమః పార్వతీపతయే హర హర నమః పార్వతీపతయే హర హర నమః పార్వతీపతయే హర హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. నమః పార్వతీ పతయే హర హర. నమః పార్వతీ పతయే హర హర. హర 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 మహాదేవా. హర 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 మహాదేవా. శివ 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 సదా శివ. శివ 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 సదా శివ. నమః పార్వతీ పతయే హర హర. నమః పార్వతీ పతయే హర హర. హర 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 మహాదేవా.
హర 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 మహాదేవ. శివ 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 సదా శివ. శివ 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 సదా శివ. నందివాహన నాగాభరణ. నందివాహన నాగాభరణ. చంద్రశేఖర సదాశివ. చంద్రశేఖర సదాశివ. నమః పార్వతీ పతయే హర హర. నమః పార్వతీ పతయే హర హర. హర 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 మహాదేవ. హర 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 మహాదేవ. శివ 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 సదా శివ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీమాత జయ మాత జయ జయ మాత. శ్రీమాత జయ మాత జయ జయ మాత. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ.
హరి నారాయణ శ్రీమన్నారాయణ. హరి నారాయణ శ్రీమన్నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. పాండురంగ పాండురంగ పండరినాథ పండరినాథ పాండురంగ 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 పండరినాథ పాండురంగ పండరినాథ పాండురంగ విఠల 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 పాండురంగ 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 పండరినాథ పండరినాథ పాండురంగ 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 పండరినాథ పండరినాథ పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠల పాండురంగ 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 విఠల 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 పాండురంగ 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 విఠల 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 విఠల.
విఠల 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 విఠలాయ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.